నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha గారు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్, బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే 12 రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. మకర రాశి, ఈ రాశి జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఎట్లాంటి జెమ్ స్టోన్ వేసుకోవాలి? శని భగవానుడు అధిపతిగా ఉండేటటువంటి రాశి కాబట్టి
తప్పక. అంతే. మకర రాశి, మకరం అంటే పట్టుకుంటే వదలరు కదా.
చాలా మేజర్ రోల్ ని ప్లే చేస్తారు సాటర్న్, మనందరికీ తెలిసిందే.
అవును.
మరి వీరి గురించి ఒకసారి మీ ద్వారా.
శని అధిపతి కనుక తప్పక వీళ్ళ ఫిలాసఫికల్ నేచర్ ఉంటుంది. అదొకటి కాకుండా ఏదైనా పట్టుకుంటే పట్టు విడవని విక్రమార్కుడు అంటాం కదా, అట్లాగా ముందుకు సాగుతూనే ఉంటారు. అదే నేను ఇందాక చెప్పినట్టు నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటే అవును, ముందే మూడే కాళ్ళని చెప్పాలి వీళ్ళకి.
వీళ్ళు అంతే,
అంతే, వీళ్ళు అంతే. అంటే ఇంకా పట్టు విడవరు. నా పాయింట్ ఆఫ్ వ్యూవే కరెక్ట్. POV అంటున్నాం ఇప్పుడు, అన్ని షార్ట్ కట్స్ కదా ఇప్పుడు.
అన్ని short cuts.
POV, my point of view is only correct, you have to come to my point of view అంటారు. అంటే యువతల వాళ్ళకి పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుందా లేదా అనేది ఇంకా సంబంధం లేదు. కొన్నిసార్లు ఏంటంటే అంటూ ఉంటాను అనమాట నేను, ఆ రాసే అంతా అంటూ ఉంటాను. ఏం చేస్తాము, మైండ్ అలా తిరుగుతుంది. సాటర్న్ అంటే ఏంటి, మూర్ఖత్వం కొంచెం అంటూ ఉంటాం కదా, సాటర్న్ మూర్ఖుడు అని కూడా అంటూ ఉంటాం అనమాట. But at the same time ఆయనే ఆయుకారకుడు అండ్ చదువు కూడా, అంటే కెరియర్కి కూడా ఆయనే అన్నీ ఇవ్వాలి.
అంటే సహజ దశమాధిపతి కాబట్టి అందువలన
దాని మూలానే అవ్వచ్చు. జనరల్గా ఏంటంటే ప్లేస్మెంట్ ఆఫ్ సాటర్న్ కూడా చూస్తాం, కానీ మూన్ అక్కడ ఉన్నాడు, సో మైండ్ మీద ప్లే చేస్తాడు కదా మొత్తం అంతాను.
ఉంటుంది. ట్రూ.
సో 10th also కదా హౌస్, కెరియర్కి కూడా ఆయన అధిపతి యాక్చువల్గా.
జాబ్కి.
అంటే మన కర్మకి అంటాం మనం. కర్మ అయినా సరే మన కెరియర్ అయినా సరే ఈ కాలంలో రెండు ఒకటే అయింది. ఇదివరకు కూడా ఒకటే, కానీ ఏంటంటే అందులోనే వాళ్ళు ఏంటంటే సంతోషాన్ని కూడా వెతుక్కునేవాళ్ళు. ఈ కాలంలో సంతోషం కాదు, యాంగ్జైటీ ఉంటుంది, చాలా యాంగ్జైటీ, స్ట్రెస్ అనేది ఉంటుంది.
యా, అవును.
సో మనం వెతుక్కోకుండా అవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో ఫిలాసఫికల్ ప్లానెట్ అని చెప్పాలి. అలాగే వీళ్ళకి ఏంటంటే అందరితోనూ కలిసి ఉండడం అనేది ఇష్టం. మనుషులు చాలామంది కావాలి. వీళ్ళు not only మకరం, even కుంభం is also like that. ఎక్కువ మంది మనుషులు కావాలి అంటారు. బంధుమిత్రులతో ప్రీతి ఉంటుంది. అంటే ఇంక వెళ్ళిపోతారు అంతే. నేను ఇలా చూసాను చాలా మందిని, అంటే వాళ్ళు నాకు కావాలి అంతే, వాళ్ళు ఎలా ఉంటే మనకి సంబంధం లేదు. సో అలా ఉంటుంది అనమాట. అంత ప్రీతి ఉంటుంది వాళ్ళ మీద, అంత నమ్మకం ఉంటుంది, ఏదైనా ఈజీగా నమ్ముతారు.
రైట్,
At the same time responsibility ఎక్కువ తీసుకుంటారు. ఇది ఒకటి మనం ప్లస్ పాయింట్ వీళ్ళకి, చాలా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు, మితికి మించిన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు వీళ్ళు.
రైట్, సక్సీడ్ అవుతారు అందులో.
తప్పక శని నెమ్మదిగా ఇస్తుంది కానీ ఇవ్వకపోదు కదా, అలా ఏం ఉండదు, తప్పక సక్సీడ్ అవుతారు.
Right, కరెక్ట్. Shani delays but not denies అని కూడా అంటుంటారు.
అవును, ఏది ఇవ్వకపోవడం అనేది ఉండదు,
ఉంటుంది అంటే ఖచ్చితంగా ఇస్తారు.
ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. అంటే ఏంటి, శని యూజువల్లీ టెస్ట్ చేస్తారు, నువ్వు అంత దూరం వెళ్ళగలవా లేదా, whether you are up to the mark to go. అంటే పరిగెడుతూ పరిగెడుతూ నేను ఆగిపోతానంటే మరి అక్కడే ఉంటావు కదా.
కరెక్ట్.
నేను పరిగెడుతున్నాను అంటే ఎవరిస్తారు, మనమే పరిగెత్తాలి ముందుకు కూడా, అంతే కదా. ఇప్పుడు శనిగ్రహం కూడా అంతే కదా. ఫిలాసఫికల్ నేచర్ అంటే ఏంటి, నువ్వు అర్హత ఉందా లేదా అనేది ఫస్ట్ టెస్టింగ్ అవుతుంది.
Right,
ఇప్పుడే అందరికీ అదే చెప్తూ ఉంటాను నేను, ఫస్ట్ క్లాస్కి వెళ్ళాలి అంటే నువ్వు యూకేజీ పాస్ అవ్వాలి. కొంతమంది ఎల్కేజీ వాళ్ళు కూడా వెళ్తారు, కానీ ఎల్కేజీ పాస్ అయితేనే వెళ్తారు.
true.
ఏదో ఒక టెస్ట్ అనేది ఉంటుంది అక్కడ. అలాగే శనిగ్రహం ఎప్పటికైనా టెస్టింగ్ అనేది నేచర్ ఉంటుంది అనమాట. టెస్ట్ చేసే ఫలితం అనేది ఇస్తుంది, ఫలితం తప్పక ఉంటుంది.
Right, right.
ఈ రెండు మాత్రం ఖాయం. So వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ జనరల్గా నేను చూసింది ఏంటంటే ఎక్కువ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరినీ కలుపుకోవాలి. అండ్ ఆల్సో ఫుడ్ అంటే చాలా ఇష్టపడతారు. అంటే రకరకాలైన ఫుడ్ తినాలి, ఎంజాయ్ చేయాలి, అందరితో ఎంజాయ్ చేయాలి అనేది ఒక విషయం. నేను చాలామంది లగ్నము చూసాను, రాశి వాళ్ళని చూసాను అనమాట. మంచి రాశి చాలాను, చాలా సక్సెస్ఫుల్ రాశి అనే చెప్పాలి. యాజ్ that కష్టపడతారు, హార్డ్ వర్కింగ్ పీపుల్ అని కూడా చెప్పుకోవాలన్నమాట. జనరల్గా ఈ రాశికి అధిపతి శనియే కనుక నీలాలు చెప్తాం అనమాట.
నీల రకరకాల నీలాలు ఉంటాయి కదండి.
అదే బ్లూ షఫైర్.
ఇంద్రనీలం ఉంటుంది.
అవును, బేసిక్గా ఏంటంటే మరి ఇంద్రనీలం అంటే మరీ బ్లూ అంటే డార్క్ దానికి వెళ్ళొద్దని చెప్తాం అనమాట. అంటే లైటర్ షేడ్ అంటే వైలెట్ ఎక్కువ, మరీ వైలెట్ షేడే, మరీ డార్క్ వైలెట్ వెళ్ళొద్దు, అంటే మరీ బ్లాక్ అయిపోతుంది అప్పుడు.
లైటర్ షేడ్ ఉండాలా? ఓకే ఓకే.
సో దీనికి అంత చెప్పం అనమాట. మళ్ళీ కుంభానికి ఆ షేడ్ వెళ్ళొచ్చు, ఎందుకంటే రాహు కూడా కొంచెం అధిపతి అని చెప్తూ ఉంటాం కుంభానికి.
కుంభరాశికి. అవును.
సో దానికి చెప్తాం అనమాట. దీనికి కొంచెం లైట్ కలర్సే వేసుకోమని చెప్తూ ఉంటాం. 3 క్యారెట్స్ పైన వేసుకోమంటాం. ఇది గోల్డ్లోనూ ఇవ్వచ్చు, సిల్వర్లోనూ ఇవ్వచ్చు, డిపెండింగ్ ఆన్ జాతకం. అంటే ఒకసారి జాతకం పరిశీలించుకున్న తర్వాత ఈజీ అవుతుంది మనకి చెప్పడం కూడాను. ఈ స్టోన్ కూడా అంత లైట్గా తీసుకోవడానికి లేదు, వెరీ డిఫికల్ట్ ఒక స్టోన్.
యా, స్టోన్
అంటే difficult stone in the sense difficult తెచ్చుకోవడానికి కాదు, వేసుకోవడానికి కాదు, వేసుకోవాలా లేదా అనడానికి
ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, చూపించుకోవాలి కదా
చాలా. ఎందుకంటే బిజినెస్ పీపుల్ నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు కింద పడిపోయిన వాళ్ళు. ఇది వేసుకోగానే కింద పడిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇది వేసుకోగానే డాక్టర్స్ పైకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అంటే అంత సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది,
చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది ఇది. ఇందాక నేను చెప్పినట్టు మనకి కనక పుష్యరాగం, పుష్యరాగానికి అంత ఉంటుంది దీనికి.
ఉండదు.
అందుకనే శని భగవాన్ అంటే అంత భయం, అంత భయం అనమాట. భగవాన్ అన్నాం, అలాగే ఈశ్వరుడు పొజిషన్ ఇచ్చాం, శనీశ్వరుడు అన్నాం. అంటే అన్నీ ఇచ్చే ఆయన ఆయనే. మనకి బతుకంటే ఏంటని నేర్పే ఆయన ఆయనే కదా మరి. సో అన్నీ ఆయనే ఇస్తాడు మనకి. బతుకని నేర్పి ఒక టెస్ట్ పెట్టి దాన్ని క్లియర్ చేసిన తర్వాతే ముందుకెళ్తాం. సో అది ఇది ఉంది కనుక ఆయనకి తప్పక ఇవ్వడం అనేది ఇస్తాడు. కానీ జాతకం పరిశీలించుకుని ఈ స్టోన్ని వేసుకోవడం అనేది మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శనీశ్వరుడికి ఒకటి హనుమాన్ చాలీసా చెప్తాను, ఇంకోటి శని చాలీసా చెప్తాను. అలాగే దుర్గా చాలీసా కూడా చదువుకోవచ్చు. అమ్మవారిని కొలిస్తే అన్నిటికన్నా మించింది, అన్నిటికన్నా టాప్ అమ్మవారిది. సో అమ్మవారిని కూడా కొలవచ్చు, దుర్గా చాలీసా తప్పక చదువుకోవచ్చు. అలాగే ఎవ్రీ సాటర్డే వెళ్ళి నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం మంచిది. ఇంకోటి ఏంటంటే మనకి కలియుగంలో చెప్పింది అంటే దానం చెప్తాం. సో దానం, అన్నదానం చేసుకోవచ్చు. శనీశ్వరుడికి పులుపు అంటే ఇష్టం, అందరికీ తెలిసిన ఒక విషయం. పులిహార కానీ మనకి ఏదైనా వచ్చిన వంటకాలు చేసి వృద్ధాశ్రమంకి వెళ్ళి ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే old people, aged people and also కొంచెం కాళ్ళు చేతులు లేని అలాగా కొంచెం వికలాంగులు అనుకుందాం కాసేపు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్, అలాగే ఏంటంటే లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి మనం ఇచ్చాము అంటే తప్పక శనీశ్వరి ప్రీతి మనకి ఉంటుంది, అలాగే బ్లెస్సింగ్ ఉంటుంది, ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
యా. ఇంకొక పాయింట్ చెప్పండి సుధా గారు, మెయిడ్స్ ని కూడా ఆయన రిప్రజెంట్ చేస్తారు కాబట్టి ఇంట్లో మెయిడ్స్.
ఎవరైనా సర్వెంట్స్ని, మెయిడ్స్ అని అక్కర్లేదు, సర్వెంట్స్ అంటే మనం అందరం సర్వ్ చేసేవాళ్ళమే.
యా యా.
అలా చూస్తే మెయిడ్స్ అని అనక్కర్లేదు, ఎందుకంటే మనం ఎవరో ఒకరికి సర్వ్ చేయాలి.
సరే, డొమెస్టిక్ హెల్పర్ అన్న ఇంట్లో మనకి.
అలా కూడా అవ్వచ్చు.
సరే, ఈ డొమెస్టిక్ హెల్పర్స్ తో ఎలా ఉండాలి ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి.
డొమెస్టిక్ హెల్పర్స్తో ఏంటంటే మనకి సన్నిహితంగానే ఉండాలి. అంటే ఏదైనా తప్పు చేసినా కూడా మన
అంతగా మనసు బాధ పెట్టకుండా వాళ్ళని డీల్ చేస్తారు.
ఎవరైనా సరే, ఇప్పుడు డొమెస్టిక్ హెల్పే అక్కర్లేదు, ఎవరినైనా సరే, ఎవరిది వాళ్ళది. ఎవరైనా ఏంటంటే స్ట్రైవ్ చేస్తున్నారు. స్ట్రైవింగ్ అంటే ఏంటి? వాళ్ళ బతుకు తెరువు కోసం అందరం చేసుకుంటున్నాం.
అవును అవును
సో మెయిడ్స్ అనేది సపరేట్గా చెప్పగల, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు డొమెస్టిక్ హెల్ప్ అనేప్పుడు. కానీ మనం కూడా ఒక సంస్థలో పనిచేస్తున్నాం అనుకుందాం, కాసేపు ఒకళ్ళు అంటే మనం ఎలా ఉంటుంది మనకి, అంతే కదా.
అవును, బాధపడతాను.
సో ఏదో ఒక తప్పు జరుగుతూ ఉంటుంది. మనం హ్యూమన్గా ఉన్నప్పుడు తప్పు జరగకపోతే ఎట్లా? మనమే కదా చేసేది.
ట్రూ.
అది సరిదిద్దుకునే ఛాన్స్ అనేది ఇవ్వాలి కదా.
ఆయనకి బాగా కోపం వస్తుంది ఒకవేళ మనకన్నా కొంచెం తక్కువలో ఉన్న వాళ్ళని ఒకవేళ బాగా చిన్న చూపుతో చూస్తే అనేది వింటూ ఉంటాం.
చూస్తే అవును, correct correct, that is true.
మీరు నమ్ముతారు దాన్ని?
But ఏ దేవుడు గ్రహం అయినా సరే, ఏ దేవుడైనా సరే, ఏ దేవ దేవతలైనా సరే అదే పరిస్థితి.
యా, ఎవరిని ట్రూ,
ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ మనం అదే చెప్తాం. సో ఒక మనిషి అన్నాక ఒక మనిషిని మనం దూషిస్తున్నప్పుడు మనని దూషించినట్టే అది తిరిగి వస్తుంది.
వస్తుంది మళ్ళీ తిరిగి.
అది అదే సింపుల్గా మొన్న కూడా చెప్తూ ఉన్నాను అనమాట. మనం పాయిజన్ తీసుకుని పక్క వాళ్ళు చచ్చిపోవాలనడం అనేది లెక్క అవుతుంది అనమాట.
మూర్ఖత్వం.
అంతే. ఇప్పుడు డొమెస్టిక్ హెల్ప్ అంటే ఏంటి? మనకి హెల్ప్ చేయడానికి ఎవరో వచ్చారు, మనం ఆనందించాలి. కరెక్టే, అవస్థ పడతాం వాళ్ళతోటి, నేను కాదు అనట్లేదు, కానీ వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చి చూడాలి అని చెప్తున్నాను అంతే.
రైట్, డెఫినెట్లీ రైట్ అండి. అంటే ఈ పాయింట్ ఎందుకు అని అంటే మేము ఇవి చేసేస్తున్నాం, శనికి అది చేసేస్తాం, ఇది చేసేస్తాం, స్టోన్లు పెట్టేసుకున్నాం, పని చేయట్లేదు అంటే ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది, which is ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి మనం జాగ్రత్త తీసుకోవాలి.
ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ లేకుండా ఇంకేముంది?
That's what, అందుకని.
కొంతమంది ఏంటంటే ఆల్మోస్ట్ వదిలి వెళ్ళరు. మెయిడ్స్ ఏంటంటే ఏళ్ల తరబడి ఉండిపోతారు.
అవును.
సో కొంతమందికి అంటే ఏంటి, వాళ్ళతోటి కొంచెమైనా సన్నిహితంగా అంటే ఏంటంటే మరీ కాకుండా వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి మనం చేసేది మనం చేసుకుంటూ వెళ్తే, వాళ్ళని చూసుకుంటూ వెళ్తే ప్రాబ్లం ఉండదు. ఎవరైనా ఇప్పుడు మన పిల్లలైనా అంతే కదా, అలా చూసుకుంటే డీలింగే, యాటిట్యూడ్, మన యాటిట్యూడ్ is everything.
డీల్ చేయాలి, డీల్ చేసే విధానంలో జాగ్రత్త. బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ రాశి కూడా ఆయనకు సంబంధించిన రాశి కుంభరాశి, దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.